అమెరికా చైనా టెక్ వార్ ఇండియాకి దక్కే లాభం. ప్రస్తుతం ప్రపంచంలోనే పెద్ద టెక్ వార్ అమెరికా చైనా మధ్య నడుస్తుంది. ముఖ్యంగా semiconductors, AI, 5G, 6G technology, EV బ్యాటరీలు రంగాలలో ఈ పోరు గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికా చైనాకి అడ్వాన్స్డ్ చిప్స్ సప్లై ఆపేసింది. అలాగే చైనా కంపెనీలపై కఠినమైన శాంక్షన్స్ వేసింది. చైనా మాత్రం తన సొంత చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీని డెవలప్ చేసుకోవడానికి బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. ఈ రెండు దేశాల మధ్య వార్ వల్ల ఇండియాకి ఏం లాభం? సెమీకండక్టర్ హబ్ అవుతున్న ఇండియా. తైవాన్, చైనా మీద ఆధారాన్ని తగ్గించుకోవడానికి యుఎస్, జపాన్, యూరోప్ వంటి దేశాలు ఇండియాలోనే సెమీకండక్టర్స్ ప్లాంట్లు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఎఫ్డిఐ ఫ్లో. అమెరికా, యూరప్ కంపెనీలు చైనా బదులు ఇండియాలోనే ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్స్ వేస్తున్నాయి. Skill development. AI chip design, electronics manufacturing రంగాలలో ఇండియా లక్షల కొద్ది ఉద్యోగాలు సృష్టించుకోగలదు. గ్లోబల్ సప్లై చైన్ లో key role. Rare earth minerals, electronics అసెంబ్లీలో ఇండియా కొత్త స్ట్రాటజిక్ ప్లేయర్ అవుతుంది. అంటే అమెరికా చైనా పోరులో ఇండియా తన Make in India, Digital India dream ని ఫాస్ట్ గా రియలైజ్ చేసుకునే అవకాశం ఉంది.